వరల్డ్ ఆటిజం డే సందర్భంగా బుద్ధిమాంద్యం కలిగిన పిల్లలకు ఒంగోలు జీజీహెచ్లోని బాలభవిత కేంద్రంలో పలు రకాల పోటీలు నిర్వహించారు. బుద్ధిమాంద్యం కలిగిన పిల్లలు సాధారణ పిల్లలతో కలవకుండా ఒంటరిగా ఉంటుంటారు. చివరకు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులతో కూడా తమ భావాలను సరిగ్గా పంచుకోలేరు. ఇలాంటి పిల్లలకు ఒంగోలులోని బాలభవిత కేంద్రంలో బిహేవియర్ థెరపీ ద్వారా సాధారణ స్థితికి వచ్చేలా చూస్తుంటారు. ఈ నేపథ్యంలో వరల్డ్ ఆటిజం సందర్భంగా దాదాపుగా ఇరవై మంది బుద్ధిమాంద్యం కలిగిన పిల్లలకు చిత్రలేఖనం వంటి పోటీలు నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా జిల్లా బాలభవిత కేంద్రం ప్రోగ్రామ్ ఆఫీసర్ భగీరథీదేవి బుద్ధిమాంద్యం కలిగిన పిల్లలతో కేక్ కట్ చేయించారు. అనంతరం వారి తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడారు. బిడ్డ పుట్టిన తొమ్మిది నెలల తర్వాత శిశువులో శారీరక, మానసిక ఎదుగుదల కనిపిస్తూ ఉంటుందని, ఎదుగుదలలో ఏమైనా లోపం కనిపిస్తే వెంటనే ఒంగోలు, మార్కాపురంలోని బాలభవిత కేంద్రాలకు తీసుకువచ్చి వైద్యుల సలహాలు, సూచనలు తీసుకుని బిడ్డ సాధారణ స్థితికి వచ్చేలా సహకరించాలని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో బాలభవిత కేంద్రం పీడియాట్రిషియన్ శ్రీచందు, సైకాలజిస్ట్, ఫిజియోథెరపిస్ట్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
మేము చేసే కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు వరల్డ్ ఆటి ఆటిజం డే, ప్రపంచ ఆటిజం దినోత్సవం. యాక్చువల్గా ఈ మంత్ అంతా మార్చి నెల మొత్తం అవేర్నెస్ మంత్గా గుర్తించడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు ఏప్రిల్ సెకండ్ వరల్డ్ ఆటిజం డేగా కండక్ట్ చేస్తూ ఉంటాం. ఆటిజం అంటే ఏంటంటే ఈ పిల్లల్లో poor social interaction, communication skills తక్కువ ఉండడం, దాంతోపాటు రిపిటేటివ్ are recurrent behaviour అంటాం, ఇవి ఎక్కువగా ఉంటుంది. ఈ సోషల్ ఇంటరాక్షన్ తక్కువ ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళు మిగిలిన వాళ్ళతో త్వరగా కలవలేకపోతారు. దాంతోపాటు కమ్యూనికేషన్ స్కిల్స్ తక్కువ ఉంటుంది, అంటే వాళ్ళు ఏమైతే అనుకున్నారో అది పక్క వాళ్ళకి చేరవేయడం తక్కువ ఉంటుంది. దాంతోపాటు poor eye to eye contact అంటాం. నేరుగా మనం ఒక ఎదుటి మనిషిని మనం చూస్తున్నాము అంటే జనరల్గా పెదాలు లేదంటే కళ్ళు చూసి మాట్లాడతాం. జనరల్గా మొదటి రెండు సంవత్సరాలు we should avoid completely screen time అంటాం. స్క్రీన్ టైం అనేది అంటే మనం ఏదైతే గ్యాడ్జెట్స్ ఉంటుందో అది చూపించొద్దు అని చెప్తుంటాం. అట్లా కాకుండా వీళ్ళకి మనం అవి అర్లీగా స్టార్ట్ చేయడం వల్ల వాళ్ళు దాంట్లోనే కలిసిపోతూ ఉంటారు. అది కంప్లీట్గా వన్ వే రిలేషన్. ఇది మనం పిల్లలతో చేరి ఆడడం కానీ లేకుంటే మనంతో మనం మాట్లాడుతూ ఉంటే ఇది టూ వే ఇంటరాక్షన్ ఉంటుంది.
ఈరోజు ప్రపంచ ఆటిజం డే అనేది జరుపుకుంటున్నాము. ఏప్రిల్ రెండవ తేదీ వరల్డ్ ఆటిజం డే అనేది మనం ఇక్కడ డిఐసిలో జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ దాదాపుగా ఒక ఇరవై ముప్పై మంది పిల్లలు ఆటిజం ఉన్న వాళ్ళను వచ్చి ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఈ పిల్లల్ని తీసుకొని వచ్చి ఉన్నారు. మామూలుగా ఇది పిల్లల యొక్క శారీరక మానసిక పరిస్థితిని ఇది కుంగదీసేటువంటి స్పెక్ట్రమ్ డిజార్డర్ అంటారు. అంటే రకరకాల వీటితోటి పిల్లలు ప్రజెంట్ అవుతారనమాట ప్రాబ్లమ్స్ తోటి. ముఖ్యంగా ఈ పిల్లల్ని మనము తొమ్మిది నెలల తర్వాత నుంచి కూడా గుర్తించడం వచ్చనమాట. ఎంత అర్లీగా గుర్తించి అంత తొందరగా మనము వీళ్ళకి ట్రీట్మెంటు, ఈ స్పెషల్ కేర్ తీసుకుంటే ఈ పిల్లలు మామూలు పిల్లలు అయ్యే పరిస్థితి ఉంటుందన్నమాట. ఈ పిల్లల సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే, ఈ పిల్లలు మామూలుగా అందరిలాగా అందరి పిల్లలతోటి స్నేహం చేయ చేయరనమాట. అందరి పిల్లలతో కలిసి ఆడుకోవడం ఇలాంటిది ఉండరు. కొంతమంది ఓ తర్వాత వీళ్ళు మా నార్మల్ చిల్డ్రన్ కంటే కూడా వీళ్ళకి కొంచెం ఐక్యూ అనేది తక్కువ ఉంటుంది. ఇలాంటి పిల్లల్ని మనము ముందుగానే గుర్తించి వీళ్ళకి డిఐసి ఇక్కడ బాలభవిత కేంద్రంలో మనకి స్పెషల్గా ట్రైన్ అయినటువంటి అర్లీ ఇంటర్వెన్షనిస్టు, సైకాలజిస్టు ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఈ పిల్లలకి మనము ట్రైనింగ్ ఇవ్వడానికి.
వరల్డ్ ఆటిజం డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆటిజం అనేది ఇది ఒక డెవలప్మెంటల్ డిలే డిసీజ్ అన్నమాట. ఇది దీనికి సంబంధించి పూర్తిగా నయం చేయలేకపోయినా కానీ ఆ లక్షణాలని త్వరిత దశను గుర్తిస్తే, మైల్డ్ స్టేజ్లో ఉన్న ఆ పిల్లల్ని త్వరిత దశను గుర్తిస్తే త్వరగా వాళ్ళకి థెరపీస్ మనము ఇచ్చేసి దాన్ని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆటిజంని పూర్తిగా నయం చేయలేం, కానీ కంట్రోల్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. మైల్డ్, మోడరేటు, సివియర్ స్టేజెస్ అని మూడు స్టేజెస్లో ఉంటారు. మైల్డ్ స్టేజ్లోనే గుర్తించాలి. ఆ తర్వాత మనము థెరపీస్ ఇచ్చిన తర్వాత వారికి మనం చూ చూపించే థెరపీస్ని బట్టి వాళ్ళకి నయం అవటానికి.
ఓకే, నా పేరు మేరీ కుమారి, మేము వేటపాలెం నుంచి వచ్చాం. మా బాబు జోయ్ సాంప్రస్, ఇప్పుడు five years, three and half years అంటే almost one and half year back ఇక్కడికి వచ్చాం. మాటలు రావడం లేదు, ఏమి రావటం లేదని చెప్పేసి పెద్దవాళ్ళు ఏమంటున్నారంటే అవే వస్తాయిలే కొంచెం వెయిట్ చేయండి అని అంటున్నారు. ఎందుకైనా మంచిదని చెప్పి హాస్పిటల్కి తీసుకొచ్చాము. డాక్టర్ గారు చందు డాక్టర్ గారు ఉన్నారు. సార్ చూసి ఇది ఆటిజం అమ్మ, మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే, మీరు ఇప్పటి నుంచి కేర్ తీసుకుంటే డెఫినెట్గా క్యూర్ అవుతుంది అని చెప్పేసి సార్ అన్నారు. అంటే సమ్వాట్ బెటర్ అవ్వచ్చు అన్నారు. తర్వాత సార్ సజెస్ట్ చేశారు స్పీచ్ థెరపీ, బిహేవియరల్ థెరపీ అవన్నీ. ఇంకా అప్పటి నుంచి డిఈఐసికి వచ్చాము, చాలా రోజులు వచ్చాము.
ఇక్కడికి రాకముందు ఎలా ఉండేవాడు, వచ్చిన తర్వాత ఎలా ఉంది బాబుకి?
ఇక్కడికి రాకముందు అంటే చాలా హైపర్ ఉండేవాడు, అసలు మనం పిలిచినా కూడా పలికేవాడు కాదు. మేడం వాళ్ళు పిలుస్తున్నా కూడా అసలు ఉండేవాడు కాదు, అంటే అసలు ఇలా ఉండేవాడు కాదు, పరిగెత్తుతూ ఎగురుతూ వెళ్తూ ఉండేవాడు, అసలు వాళ్ళ దగ్గర కూడా వచ్చేవాడు కాదు. మేడం వాళ్ళు డైట్ సపో డైట్ చార్ట్ ఇచ్చారు ఒకటి, డైట్ మార్చమన్నారు. ఇంకా డైట్ తర్వాత సమ్ థెరపీస్ చెప్పారు ఏమేం చేయాలనేసి, ఫిజియోథెరపీ కానీ ఇలాంటివి.